Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో కొంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కదా. సో మరి కొంతమంది రైతులకైతే అసలు రైతు భరోసా సంబంధించిన ఒక రూపాయి కూడా ఇప్పటివరకు అయితే రాలేదని అంటున్నారండి. మరొకసారి మనకైతే ఈ రోజున తీపి కబురుగా మనకైతే శుభవార్త చెప్పారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు ఏప్రిల్ 25వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఎంతమందికి అయితే రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉందండి. సో ఈ భూమి మొత్తానికి వచ్చేసి రైతు భరోసా ఇచ్చిందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదండి. ఇప్పుడు దాకా కొంతవరకు అయితే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి కదా. మరి కొంతవరకు అయితే ఎందుకైతే ఇవ్వట్లేదంటే ఆర్థిక ఇబ్బందులతో మనకైతే మధ్యలో ఆపేశారు. మళ్ళొక్కసారి ఈ రోజు నుంచి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తూ 1 నుంచి 10 ఎకరాల లోపున వారికి అయితే తొలి విడతలు అయితే ఇస్తారట. గతంలో మనకి ఏదైతే రైతు రుణమాఫీ అయితే చేశారో ఆ విధంగా మళ్ళొక్కసారి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ విధంగా అయితే ఇస్తున్నామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి మనకు తెలిసినట్టుగా అయితే ఒక 2 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి 5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ రోజున అయితే రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి ఏదేమైనా సరే మీరు సాయంత్రం పూట ఒకసారి 4:30 టైంలో చెక్ చేసుకోండి, మీకు రావాల్సిన డబ్బులు వచ్చాయా లేదని ఒకసారి కామెంట్లో మీరైతే చెప్తే మనకైతే తెలిసిద్దండి. అలాగే నాకైనా తెలిసిన మాట డబ్బులు వచ్చినట్టు ఏమైనా మెసేజ్ వస్తే మీకైతే తప్పకుండా చెప్తా. దాంతోపాటు మీ రైతు భరోసా సంబంధించిన ఏదైతే బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చారో ఆ అకౌంట్ వచ్చేసి మీకైతే యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే గతసారి వచ్చేసి విడుదల చేసినప్పుడు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి, కానీ అకౌంట్ అనేది మనకైతే ప్రాబ్లం ఉండడంతో హోల్డ్ అయితే ఉండడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత వాళ్ళకైతే మెసేజ్ అయితే రాలేదని చెప్పారు, కానీ వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మీరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో మనకి మే 10వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తున్నట్టు ఈ రోజు నాకు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.